Praise the lord. దేవుని మహిమ కలుగుగాక. గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. ఫిలిప్పీలు నాలుగు పదమూడు, నన్ను బలపరిచినందే నేను సమస్తం చేయగలను. దేవుడు మనం బలపరిచినప్పుడు మనం సమస్తం చేయగలం. కొన్ని కొన్ని పరిస్థితులు మనకి వ్యతిరేకంగా ఉంటుంది. కొన్ని కార్యాలు మనకి తలకి మించి ఉంటుంది. అయ్యో ఇది నేను ఎలా చేయగలను అనుకుంటాం. ఇదిగో నేను ఈ చదువు ఎలా చదవగలను, ఇదిగో ఈ ఇల్లు ఎలా కట్టగలను, ఇదిగో ఈ వ్యాపారంలో నేను ఎట్లా సక్సెస్ కావాలని మీరు అనుకుంటున్నారు. దేవుడు బలపరిస్తే మీరు ఏ కార్యాన్ని కూడా ముగిస్తారండి. కనుక మన జీవితంలో దేవుని బలం కావాలి. దేవుడు బలపరచాలి. ఆయన బలపరచాలంటే మీరు ప్రార్థన గదికి వెళ్ళాలి. ఒకరోజు నేను కోడూరులో ఒక బలమైన ఉద్యోగ సభ మొట్టమొదటిసారి పెట్టినప్పుడు ఆ పాంప్లెట్స్ వేసాం. కానీ పాంప్లెట్స్ అతికించడానికి డబ్బులు లేదండి. దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాను, దేవా నా దగ్గర డబ్బులు లేదు నాయన, ఈ మీటింగ్ జరిగించాలి, ఎవరిని నైనా సహాయం కోరలేదు నేను అన్నప్పుడు దేవుడు నన్ను బలపరచాడు. నా కుమారుడా నేను నీకు తోడున్నాను, భయపడదు, ధైర్యంగా ముందుకు వెళ్ళన్నాడు. అప్పుడు నా దగ్గర ఉన్న ఒక ఉంగరాన్ని కుదువు పెట్టాను, మూడు వేలు వచ్చింది. ఆ మూడు వేలు గమ్ములు కొనుక్కొని ఆ వాల్ పోస్టర్స్ అతికిచ్చామండి. అద్భుతంగా దేవుడు ఆ మీటింగ్స్కి యాభై వేల రూపాయలు ఖర్చు అయిందండి. నా దగ్గర ఒక రూపాయి ఆ ఉంగరం తప్ప. దేవుడు అద్భుతంగా ఒక రూపాయి అప్పు లేకుండా ఆ మీటింగ్ అద్భుతంగా సక్సెస్ఫుల్గా జరిగించాడు. గొప్ప ఉజ్జీవ సభ జరిగించాడండి. అలాగనే ఆ కానుకలో ఆ చా మూడు రోజులు కా మీటింగ్లో కానుకలో బంగారం వేసేటట్టు దేవుడు చేశాడు. ఒకసారి ఆ తాలిబొట్టు వచ్చిందండి, ఒకసారి ఉంగరం వచ్చింది. ఇవన్నీ కొదు అమ్మి ఆ మీటింగ్స్కి ఖర్చు పెట్టానండి. చూడండి, దేవుడు నన్ను బలపరచకపోతే ఆ మీటింగ్స్ జరిగే కాదు. కనుక ఈరోజు మీరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో, ఏ అప్పుల్లో ఒబులో ఉన్నారో, ఏ అనారోగ్యంలో ఉన్నారో తప్పక దేవుడు నిన్ను బలపరుస్తాడు. ధైర్యం తెచ్చుకుని భయపడకండి, వెనక్కి తిరిగి చూడకండి. నీ యొక్క ప్రతి కార్యంలో దేవుడు సహాయం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయకాలన నీ బిడ్డలతో మాట్లాడినందుకు స్తోత్రాలు. వాగ్దానం విన్న బిడ్డల మీద నీ అగ్ని కంచి ఉన్న ప్రభా. కొంతమంది అయా తల్లిదండ్రులు నైనా వృద్ధాప్యంలో బలహీనంగా ఉన్నారు. యేసు నామములో వారికి బలము దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలన ప్రభా ఎంతమంది అయితేనైనా ఇదిగో తండ్రి నీ సన్నిధిలోనైనా ఉద్యోగం కొరకు మొరపెడుతున్నారు, వారికి సహాయం చేయండి. ఈరోజు పుట్టినరోజు వివాహం దినం జరుపుకున్న బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.